హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా సింపుల్గా టిఫిన్ రెడీ అయిపోవాలంటే ఒక కప్పు మైదా, ఒక 3 గుడ్లతో ఇలా సింపుల్గా అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. పిల్లల ఆకలన్నా ఇంట్లో టిఫిన్కి లేకపోయినా ఇలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఈ రెసిపీని అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా ఒక గిన్నెనైతే తీసుకుందాము. దాంట్లోకి ఒక కప్పు నిండా మైదా తీసుకోవాలి, లేదా మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొన్ని నీళ్ళైతే పోసి కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా దోశ పిండిలాగా అయితే కలుపుకోవాలి. చూశారు కదా, ఇలా అయితే కలుపుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టి ఇప్పుడు ఒక బౌల్ని తీసుకోవాలి. 2 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. దీంట్లోకే 3 గుడ్లని పగలగొట్టి వేసుకోవాలి. మొత్తం దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదన్నా స్కిప్ చేయొచ్చు. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా రెండింటిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని పెనుం అనేది కొంచెం వేడెక్కిన తర్వాత 2 గంటల పిండినైతే పోసి ఇలా పల్స్గా అయితే దోశలాగా వేసుకోవాలి. ఇలా ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడుకి ఇలా తిప్పుకోవాలి. కాలిన సైడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్గు ఆనియన్ మిశ్రమాన్ని అయితే వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా రెండు వైపులా కాలిన తరువాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి.
ఇలాగే మిగిలిన వాటిని కూడా ఇలాగే చేసుకోవాలి. నాకైతే ఒక కప్పు పిండికి 3 గుడ్లకి నాకు 5 egg rolls అయితే వచ్చాయి. ఇంట్లో ఇడ్లీ పిండి లేకపోయినా పిల్లలకి తొందరగా చేసి పెట్టాలన్నా, అలాగే హెల్తీగా ఉండే ఫుడ్ చేసి పెట్టాలి అన్నా ఇలా సింపుల్గా అయితే ఈ ఎగ్ రోల్స్ని అయితే చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకు కూడా కొత్తగా ఉంటుంది, ఇష్టంగా కూడా తినేస్తారు. సింపుల్గా ఒక 5 నిమిషాల్లో అయితే టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. చూశారు కదా ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా 5 నిమిషాల్లో egg rolls అయితే రెడీ అయిపోయాయి. ఇలా అయితే మీరు ట్రై చేయండి. మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.